హలో అందరికీ, welcome back to Lakshmi Prasanna quality chick farms, Ravulapalem area అండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసరికి మొత్తంగా 5 పిల్లలు మీకు చూపించడం జరుగుతుంది. 5 పిల్లలు కూడా మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు. సో వాటికి సంబంధించిన వివరాలు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను, వినండి, క్లియర్గా వినండి, ఆ తర్వాత కాల్ చేయండి. మొత్తంగా 5 పిల్లలు ఉన్నాయి. ఐదింటిలో ఒక పుంజు పిల్ల, 4 పెట్ట పిల్లలు ఉన్నాయి. వయసు వచ్చేసరికి 2 months వయసు ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి 5 కలిపి 5,000గా చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ విషయానికి వచ్చేసరికి అన్నీ కూడా మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు. మీకు వీడియోలో కూడా క్లియర్ కట్గా చూపిస్తున్నాను చూడండి. ఎవరికైనా నచ్చి కావాలి తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మన వివరాలు వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా Ravulapalem దగ్గర మన విలేజ్ అండి. సో ఇవి మొత్తంగా 5 పిల్లలు ఉన్నాయి. సో కాస్ట్ వచ్చేసరికి 5,000. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి చుట్టుపక్కల ఉన్న ఏ ఏరియాల వాళ్ళైనా ఒకసారి వచ్చి మన ఫామ్ దగ్గరికి విజిట్ చేసి ఆ బ్రీడర్ని గట్రా చూసి తీసుకుంటే బాగుంటుందండి. అలాగే మనం ట్రాన్స్పోర్ట్ అందించే ఏరియాలు వచ్చేసరికి కాకినాడ, విజయవాడ, హైదరాబాద్ ఏరియాలకు మన ట్రాన్స్పోర్ట్ అయితే అందించగలం. ఈ ఏరియాలకైతే మన దగ్గర నుంచి బస్సు అందుబాటులో ఉంది. సో మనం ట్రాన్స్పోర్ట్ అయితే అందించగలం అండి ఈ ఏరియాలకు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రాగా వర్తిస్తాయి, కొంచెం అవి మీరు గమనించాలి. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మరికొంత మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.